హలో హాయ్ గుడ్ ఈవినింగ్ అండి. చూడండి, రోడ్లో అయితే ఈ పిట్ట పడి చనిపోయిందంట. మా పాప మా బాబు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయి వస్తూ ఉంటే రోడ్లో పడి చనిపోయిందని వాడికి మా బాబుకి మా పాపకి చాలా బాధ అనిపించి దాన్ని అయితే చేత్తో ఎత్తుకొని వచ్చాడండి. మా బాబు తీసుకొచ్చి నా దగ్గర ఇచ్చినాడు, దీనికి నీళ్లు పోసి బతికిచ్చు అని. దానికి నీళ్లు పోసి బతికించడానికి లేదు నాన్న, పాపం చనిపోయింది అని చెప్పాను. నోరు లేని జీవాలండి పాపము. ఎండ ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. మనుషులుగా అండి మనమే తట్టుకోలేకపోతున్నాము. మనమంటే ఇండ్లల్లో ఉండి ఏసీలు వేసుకొని హ్యాపీగా ఉంటాము. పాపం నోరు లేని జీవాలు ఎండలకి ఆడా ఈడా తిరుగుతూ చాలా పిట్టలు అయితే చనిపోతూ ఉంటాయండి. మీకు వీలైనంత సహాయం అయితే చేయండి. మీ ఇంటి ముందర చిన్న గిన్నెలో వాటరు గింజలు అయితే పెట్టండి. పాపం నోరులేని జీవాలు అడగలేవు కదండి. నేనైతే రోజు మిద్ది పైన అయితే మా మిద్ది పైన స్టెప్స్ పైన గింజలన్నీ వేసి నీళ్ళు అయితే పెడతానండి. ఇంక వీడు దీన్ని ఏదో ఒకటి చేయి, నీళ్ళు పోసి బతికిచ్చన్నాడండి. అది బతకదు నాన్న అని చెప్పాను. సరే మా ఇంటి ముందర ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడికి తీసుకెళ్ళి గుంతలోడి అయితే నేను మా బాబు అయితే పూడ్చేసాము. నాకే చాలా బాధ అనిపించిందండి. చూడండి, వాడు నేను అయితే ఇద్దరమైతే పూర్తి చేసాము. మా పాప అయితే చాలా ఫీల్ అయిపోయి రాను కూడా లేదు, నేను రాను, నేను చూడలేను అదంతా అనింది. వాడు నేను అయితే పూర్తి చేసాము. ఓకేనా అండి? వీలైనంత సహాయం చేయండి. పిట్టలకి నీళ్లు పెట్టండి, పక్షులకి మనకు మంచిదండి. వాటి ఆకలి తీరిస్తే మనకి ఎంత మంచిది తెలుసా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి? బాయ్.